అత్తమ్మ, ఇవాళ వంట ఏం చేయాలి?
వదిని, ఇవాళ శనగపప్పు వండు. శనగపప్పు వండాలంటే 2 గంటల ముందే నానబెట్టాలి. నువ్వు పోయి కాకరకాయ పులుసు పెట్టిపోయి.
సరే అత్తమ్మ. అయ్యో, నాకు కాకరకాయ పులుసు పెట్టడం రాదు. ఎలా పెట్టాలో మా అమ్మకు అడుగుతా ఫోన్ చేసి.
గీత, జర నీళ్ళు.
సరే అమ్మ, తీసుకొస్తాను. అమ్మ, వదిన వాళ్ళ అమ్మతోని ఫోన్లో నీ గురించి ఏమో చెప్తుంది.
అట్లనా? ఉండు, ఇప్పుడే పిలుస్తా దాన్ని. నువ్వు కూర్చో.
సరే అమ్మా.
శ్రావణి, శ్రావణి!
ఏమైంది అత్తమ్మ, అంత గట్టిగా పిలిచినావు?
ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నావు?
అడుగుతుంది కదా, చెప్పు. నాకు కాకరకాయ పులుసు పెట్టు రాదత్తమ్మ, అందుకే మా అమ్మకు ఫోన్ చేసి అడుగుతున్నాను.
అయ్యో, గాంట దానికి మీ అమ్మకి ఎందుకు ఫోన్ చేసినా? నేను మీ అమ్మ సొంటి దాన్ని కాదా? నన్ను అడిగితే నేను చెప్తుండే కదా. పా, నేను నీకు చెప్తా కాకరకాయ పులుసు ఎట్లా పెట్టాలో. నువ్వు కూడా నడవే.
నేను రాను.
ఎందుకు రావు? ఇద్దరి మధ్యలో పుల్లలు పెట్టడానికి అయితే అవుతుందా? మళ్ళీ పెళ్ళైనాక నీకు కూడా ఇట్లనే అవుతుంది కదా. మళ్ళీ నాకు ఫోన్ చేసి అడుగుకుంటా కూర్చుంటా? నడు. ప్రజ్వల్, నీకోసం కొత్త బ్యాగ్ తెచ్చాను నాన్న. వచ్చి బుక్స్ బ్యాగ్లో పెట్టుకో.
అమ్మ, నేను కాగితం చూస్తున్నా, నువ్వే పెట్టు బుక్స్.
అమ్మ, బాబుకు కొత్త బ్యాగ్ కొన్నారా అమ్మా?
అవును లక్ష్మి.
అయితే ఆ పాత బ్యాగ్ నాకు ఇవ్వండి అమ్మా, నేను నా కొడుకు ఇస్తాను.
సరే, తీసుకెళ్ళు. హలో చిన్న, నీకోసం బ్యాగ్ తీసుకొస్తున్నాను నాన్న.
ఈసారన్నా కొత్త బ్యాగ్ తీసుకురా అమ్మా, ప్లీజ్.
అవును నాన్న, కొత్త బ్యాగ్ తీసుకొస్తున్నాను.
అమ్మగారు, ఇంటి పనంతా అయిపోయిందమ్మా, ఇక నేను వెళ్ళొస్తాను.
లక్ష్మి, ఒక్క నిమిషం ఆగు.
ఏంటమ్మా?
ఈసారన్నా నీ కొడుకు చెప్పిన అబద్ధాన్ని నిజం చెయ్యి. ఈ కొత్త బ్యాగ్ తీసుకెళ్ళు.
సరే అమ్మా.
సరే.
శ్రావణి, ఏంటత్తమ్మా? ఏమైంది, అలా ఉన్నావు?
అర్థమైంది, ప్రతి ఆడవాళ్ళకి నెల నెల వచ్చే ప్రాబ్లమే కదా. సరే, నువ్వు వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకో, వంట నేను చేస్తాను, సరేనా?
అయ్యో, పర్లేదత్తమ్మా, నేను చేస్తాను.
నాకు ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు మా అత్తగారు సహాయం చేస్తే బాగుండని నేను చాలా సార్లు అనుకునేదాన్ని. కానీ మా అత్తగారు అస్సలు నన్ను పట్టించుకునేదే కాదు. ఇంకా కావాలంటే ఎక్కువ పనులు పెట్టి వెళ్ళిపోయేది. నాకు అప్పుడు అనిపించేది, తను అనుభవించిన బాధే కదా, నన్ను ఎందుకు అర్థం చేసుకోవట్లేదు అని. ఒక్కోసారి రూమ్లోకి వెళ్ళి ఏడ్చేసేదాన్ని తెలుసా? నా కోడలికి అలాంటి పరిస్థితి రానిస్తానా? అయినా ఆ కష్టం గురించి తెలిసిన అత్తలే అర్థం చేసుకోకుంటే వాళ్ళ కొడుకులు ఏం అర్థం చేసుకుంటారు చెప్పు పెళ్ళాలని. సర్లే, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, నేను చూసుకుంటాను వంట సంగతి. వంట అయ్యాక నిన్ను లేపుతాను, వచ్చి కాస్త తిందువు గాని, సరేనా? వెళ్ళి రెస్ట్ తీసుకో, వెళ్ళమ్మా వెళ్ళు.
సరే అత్తమ్మా, వెళ్తాను. హలో అక్క.
ఏం చేస్తున్నావు అక్క? ఇప్పుడే అయిందక్క పని.
అమ్మా, నువ్వు అసలు వదినని పట్టించుకుంటున్నావా? ఎప్పుడు చూసినా ఫోన్లో మాట్లాడుతూనే ఉంటుంది. ఒకసారి వాళ్ళ అమ్మకు ఫోన్ చేస్తుంది, ఒకసారి వాళ్ళ అక్కకు ఫోన్ చేస్తుంది. పని పాట వదిలేసి ఫోన్లోనే ఉంటుంది. అవునా? నువ్వు ఒకసారి అన్నయ్యతో చెప్పమ్మా వదిన సంగతి. అవును గీత, నీకు ఒకటి అడుగుతా చెప్పు. పొద్దుగాల టిఫిన్ ఎవరు చేసింది? వదినే చేసింది. పిల్లలకు మీ అన్నయ్యకు లంచ్ బాక్స్ వంట చేసి ఎవరు కట్టించింది? నువ్వా? లేదు, నేనెందుకు చేస్తాను, వదిన చేసింది. ఇంట్లో గిన్నెలు బట్టలు ఇవన్నీ ఎవరు క్లీన్ చేసి పెట్టారు? అది కూడా వదినే చేస్తుంది కదా. ఇంట్లో అన్ని పనులు చేసిన తర్వాత కాసేపు వాళ్ళ అమ్మతోనో అక్కతోనో మాట్లాడుకుంటే తప్పేముంది? రేపు నీకు కూడా పెళ్ళయ్యాక నాతో మాట్లాడాలనిపించి ఫోన్ చేయవా నువ్వు? రేపు నిన్ను కూడా ఇలా ఎవరైనా అనేవాళ్ళు ఉంటే నీకు ఎలా అనిపిస్తుంది? నాకు నువ్వెంతో తను కూడా అంతే. వీలైతే వదినకు వెళ్ళి సహాయం చేయి, ఇలాంటి పనులు చేయకు.
సారీ అమ్మా.
నాకు సారీ చెప్పక్కర్లేదే, మీ వదిన నువ్వు అర్థం చేసుకో అంతే చాలు.
సరే అమ్మా. ఈ చీర మా వారాల కోసం మా అమ్మ పంపించిన చీర. ఇలాంటివి తను కట్టుకోదు. ఏమనుకుంటుందో ఏమో ఇది ఇస్తే.
రేఖ, ఇంట్లో చక్కెర అయిపోయింది, 1 కిలో చక్కెర తీసుకురా దుకాణంలోకి. ఏం లేదు దాచిపెడుతున్నావు?
ఏం లేదక్క, మా అమ్మ నీకోసం చీర పంపించింది.
ఎవరైనా ఏదైనా మన కోసం పంపిస్తే వాళ్ళ ప్రేమను చూడాలి కానీ వాళ్ళు పంపించిన దాని విలువ కాదే. చూడు, ఈ చీర నాకు చాలా బాగుంది కదా. అమ్మకు చెప్పు అక్కకు చీర నచ్చిందని, సరేనా?
అత్తమ్మ, నేను 4 రోజులు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తాను.
అయినా నాకు తెలియక అడుగుతాను, పెళ్ళైన తర్వాత కూడా అమ్మగారి ఇల్లు ఏంటి? పెళ్ళయింది కదా, ఒకసారి అత్తగారింట్లోనే ఉండాలి. మాటి మాటికి అమ్మగారింటికి వెళ్తానంటే ఇక్కడ పనులన్నీ ఎవరు చూసుకుంటారు కదా అత్తమ్మ? గీత కూడా వాళ్ళ అత్తవారింట్లోనే ఉండాలి. ఇక్కడ వచ్చి ఉంటే ఎలా అత్తమ్మ? వాళ్ళ అత్తవారింట్లో వాళ్ళు ఏమైపోవాలి? ఈ బ్యాగు నాది కాదు, గీతది. పద గీత, నిన్ను స్టేషన్ లో దింపేసి వస్తాను.
అమ్మా!
వదిన.
ఏంటి గీత?
నువ్వు మొన్న వేసుకున్నావు చూడు నెక్లెస్, అది ఇవ్వవా? నా ఫ్రెండ్ పెళ్లికి వెళ్తున్నాను.
అయ్యో, ఆ నెక్లెస్ నాది కాదు గీత, మా అక్కది. మా అక్క దగ్గర తీసుకొని వేసుకున్నాను, మళ్ళీ తిరిగి ఇచ్చేశాను.
నాకు ఇవ్వాల్సి వస్తుందని అబద్ధం చెప్తున్నావు కదా వదిన.
నేనెందుకు అబద్ధం చెప్తాను గీత?
సర్లే, ఆ శ్రావణి.
ఏంటి అత్తమ్మ?
ఈ రోజు మా తమ్ముడు వాళ్ళ ఫ్యామిలీ వస్తుర్రే, కొంచెం ఏమైనా వాళ్ళ కోసం స్పెషల్ గా వంట చెయ్యి.
అయ్యో అత్తమ్మ, పొద్దు నుంచి పనులు చేసి చేసి బాగా అలసిపోయాను అత్తమ్మ. ఇవాళ ఎందుకో కాస్త నీరసంగా ఉంది. గీతను వంట చేయమనండి ప్లీజ్ అత్తమ్మ.
అది వాళ్ళ ఫ్రెండ్ పెళ్లికి వెళ్తుంది, నువ్వే చెయ్యి.
సరే అత్తమ్మ, కాస్త కూరగాయలైనా కట్ చేసి ఇవ్వండి, నేను వంట చేస్తాను.
హా పందెం కదా, మంచిగానే ఉన్నావు. పెళ్లి అయిన కొత్తలా ఏ పని చెప్తే ఆ పని చేస్తుంటివి. ఇప్పుడు ఇది నొస్తుంది అది నొస్తుంది అని అడిగినావు.
ఎంత మాట అన్నారు అత్తమ్మ. పెళ్ళైన దగ్గర నుంచి మీరు చెప్పిన ప్రతి పని చేస్తూ నేను కోడల గురించి ఒక్కసారి కూడా గొప్పగా చెప్పావు. ఒక్కసారి నాకు నీరసంగా ఉందని ఒక్క మాట ఎదురు చెప్పినందుకు నా కోడలు మంచిది కాదు పందంగా అని అంటున్నావు. నీకేమైనా న్యాయంగా ఉందా అత్తమ్మ?
గీత, ఇలారా. మళ్ళీ నిన్న నైట్ నువ్వు లేటుగా వచ్చావు. నీకేమైనా అర్థమవుతుందా నువ్వేం చేస్తున్నావు? ఇప్పటికే నీకు 2-3 సార్లు చెప్పాను, ఇలా లేటుగా వస్తే బాగోదు, టైం కల్లా వచ్చేయాలని. నిన్న నేను మీ అన్నయ్యతో చెప్పేశాను నువ్వు లేటుగా వస్తున్నావని. ఈ రోజు నేను మీ అన్నయ్య అడుగుతానన్నాడు, నువ్వే చూసుకో ఇక.
వదిన, అన్నయ్యతో చెప్పావా?
అది కాదు గీత, నువ్వేమీ ఇప్పుడు చిన్న పిల్లలు కాదు, కాలేజ్కి వెళ్తున్నావు. అసలే ఇప్పట్లో రోజులు బాగాలేవు, ఏమైనా అయితే ఎలా చెప్పు?
ఇక నుండి ఆలస్యంగా రాను వదిన, తొందరగానే వచ్చేస్తాను.
కంగారు పడకు, నేనేమి మీ అన్నయ్యతో చెప్పలేదు. కానీ ఇదే లాస్ట్ అండ్ ఫైనల్. నువ్వు మరోసారి రాత్రి 6 గంటల కల్లా ఇంటికి రాకపోతే నేను మీ అన్నయ్యతో చెప్పేస్తాను. ఏంటి ఇల్లంతా ఇలాగేనా సందడిగా పెట్టేది? సర్దుకోవాలని తెలీదా? మీ అమ్మ నీకు ఇదే నేర్పించిందా?
ఇప్పుడే సర్దానత్తమ్మ, పిల్లలే పాడు చేశారు.
ఏమండి, ఈ టవల్ ఎవరైనా కూలర్ పైన ఆరేస్తారా? మీ అమ్మ నీకు ఇదే నేర్పిందా? ఏంటి వాడు చేసిన తప్పుకు నన్ను తిడుతున్నావు, వాడినే అనొచ్చు కదా. కదా అత్తమ్మ, నేను చేసిన తప్పుకి నన్నే అనాలి, మా అమ్మని ఎందుకు అంటారు? ఏమైందిరా అలా ఉన్నావు? అందుకే నేను చెప్పేది వినరా, అది నీతో ఎప్పుడు గొడవ పడుతూనే ఉంటుంది, మన ఇంట్లో ప్రశాంతంగా ఉండనివ్వదు, దాన్ని వదిలించుకో. ఏంటత్తమ్మా ఏం చెప్తున్నారు మీ అబ్బాయితో? నేనేం చెప్తున్నాను మా అబ్బాయికి? ఏం చెప్పట్లేదు.
ఎందుకత్తమ్మా నేను రాగానే మాట మార్చేస్తావు? నన్ను వదిలేయమని చెప్తున్నావా? కొడుకు కోడలు గొడవ పడితే వదిలేయమని చెప్తారా? నా ప్లేస్ లో మీ కూతురుంటే ఇలాగే చెప్తారా? అత్తమ్మా.
ఏంటి?
పిల్లలకు సెలవులు స్టార్ట్ అయ్యి 15 రోజులు అవుతుంది. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తాను అత్తమ్మ.
ఏంటి ఇలా సెలవులు పడగానే అలా అమ్మగారి ఇంటికి వెళ్ళడం అవసరమా? మన చుట్టాల సైడు 2-3 పెళ్లిళ్ళు ఉన్నాయి ఈ నెలలో, నేను వెళ్ళాల్సి రావాల్సి ఉంటుంది. మా ఇంట్లో మామయ్య గారిని, పిల్లల్ని వీళ్ళందరినీ ఎవరు చూసుకుంటారు? ఈ ఫంక్షన్స్ అన్ని అయ్యాక వెళ్దూలే.
సరే అత్తమ్మ. అత్తమ్మ నేను
అమ్మా.
హా గీత, వచ్చినావా? దా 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 దా. బాగున్నావా అమ్మా? నువ్వు కూర్చోవే. బాగున్నావా? అవునమ్మా, నీ దగ్గర 10-15 రోజులు ఉండి పోదామని వచ్చాను. బాగున్నావా వదినా?
బాగున్నాను వదినా, నువ్వు బాగున్నావా వదినా?
బాగున్నాను వదినా. వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా. సరే అమ్మా, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను. ఏంటి?
అత్తమ్మ, నేను 15 రోజులు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దాం అనుకున్నాను.
ఇప్పుడే చూస్తున్నావు కదా, వదిన ఇంటికి వచ్చింది. తన ఇంటికి రాగానే నువ్వు వెళ్తా అంటే తనేమనుకుంటుంది? ఏమోనమ్మా, నీకే తెలియాలి, ఇక నాకైతే తెలీదు. నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో.